దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మనందరితో దేవుడు మాట్లాడునుగాక. గమనించండి, 25వ కీర్తన 2-3 వచనాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు వినాలి. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహింపనీయకుము. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవ్వడును సిగ్గునొందడు. హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు. గమనించండి, చక్కని మాటలు ఈ ఉదయకాలం పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. ఒక ఆదరణతో కూడిన మాట, ఒక ఆనందాన్ని ఇచ్చే మాట, ఒక నెమ్మదిని కలగచేసే మాట, దుఃఖాన్ని తొలగించే మాట, సంతోషాన్ని ఇచ్చే మాట, నీ జీవితంలో నెమ్మదిని కలగచేసే మాట ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నాడు. ఆ మాటను కొద్దిగా జాగ్రత్తగా ఆలకిస్తే, నా దేవ నీయందు నమ్మిక ఉంచున్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన యందు నమ్మిక ఉంచిన ప్రతి వారిని ఆయన ఎవరో తెలుసా? సిగ్గుపడనివ్వకుండా వారిని కాపాడగలిగి ధైర్యపరచగలిగిన దేవుడు. మీరు నిజంగా ఆ మాటను మీరు నమ్మగలిగితే నా దేవుడు ఎవరు అనంటే నిన్ను ఎన్నడూ సిగ్గుపడనివ్వడు. ఆయన మీద నమ్మిక ఉంచితే చాలు, నిశ్చయముగా సిగ్గుపడనివ్వకుండా నిన్ను కాపాడగలిగిన దేవుడు. మరొక మాటను మనం గమనించగలిగితే, నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవ్వడును సిగ్గునొందడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆయనను కనిపెట్టుకుంటారో వారిని ఆయన సిగ్గుపడనివ్వడు. నిశ్చయముగా ఆయన యందు నమ్మికుంచిన వారిని సిగ్గుపడనివ్వడు. శత్రువుల చేతికి వారిని అప్పగించడు. నవ్వేటట్టుగా దేవుడు మనలను శత్రువుల చేతికి అప్పగించడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నప్పుడు ఏ శత్రువైతే, ఏ విరోధైతే నిన్ను చూసి నవ్వుతూ హేళన చేస్తున్నాడో, నీ గురించి ద్రోహమైన మాటలు పలుకుతున్నాడో, నీ గురించి విరోధంగా చేస్తున్నాడో, అతని ఎదుట సిగ్గునొందనివ్వకుండా, సిగ్గు పడనివ్వకుండా నా దేవుడు తల ఎత్తుకునేటట్టుగా చేయగలిగిన దేవుడు, వారి ఎదుట నిన్ను ఘనపరచగలిగిన దేవుడు, శత్రువుల ఎదుట అవమానము నీకు కలగనివ్వకుండా ఘనపరచి దేవుడు అంటాడు, నేను నిన్ను ఘనపరచాలి అని అన్నా శత్రువుల ఎదుట సిగ్గుపడకుండా ఉండాలంటే నిశ్చయముగా మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన యందు నమ్మిక ఉంచాలి. రెండవది అక్కడ రాసిన మాట ఏంటంటే కనిపెట్టుకొని ఉండాలి. మూడో మాట చూడండి, హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునందుదురుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు ద్రోహము చేసేవారు ఉన్నారా? నీ గురించి విరోధంగా మాట్లాడేవారు ఉన్నారా? నీ గురించి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ నీ గురించి చెడు సాక్ష్యము పలుకువారు ఉన్నారా? నీ గురించి అసహ్యమైన మాటలు చెబుతూ నీ సాక్ష్యాన్ని పాడు చేసేవారు ఉన్నారా? పరిశుద్ధాత్మ దేవుడు అంటారు, వారు సిగ్గుపడేటట్టుగా నిన్ను ఘనపరుస్తాను, నేను తల ఎత్తుకునేటట్టుగా చేస్తాను. కానీ నీవు చేయాల్సిన రెండు పనులు ఏంటంటే, ఒకటి నన్ను కనిపెట్టుకొని ఉండాలి, రెండవది నా మీద నమ్మిక ఉంచాలి. ఈ రెండు కార్యాలు నువ్వు చేయగలిగితే సిగ్గు నొందనివ్వకుండా, శత్రువుల ఎదుట తలదించనివ్వకుండా, నిన్ను అవమానపరిచి మాట్లాడిన వారే సిగ్గుపడేటట్టుగా ఈ ఉదయకాలం నా దేవుడు అట్టి కార్యము నీ జీవితంలో, నా జీవితములో, మన జీవితములో ఆయన చెయ్యునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, కళ్ళు మూసి తల వంచి విశ్వసించండి. ఈ ఉదయకాలం అట్టి కార్యములు దేవుడు మన జీవితంలో చేయబోతున్నాడు. సిగ్గునొందనివ్వడు. ఈ మాటను జాగ్రత్తగా మీరు ఆలకించి కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ప్రభువా నీకు స్తోత్రం. సిగ్గునొందనివ్వవు అని అన్నావు. అవును ప్రభువా, శత్రువుల ఎదుట తలదించని పరిస్థితులు మాకు రానివ్వని అన్నావు, ఘనపరుస్తానన్నావు, నిన్ను అవమానపరిచిన వారు సిగ్గుపడేటట్టుగా చేస్తానన్నావు. అయితే నీ యందు నమ్మిక ఉంచాలి, నిశ్చయంగా నీ కొరకు మేము కనిపెట్టుకొని ఉండాలి. ఈ రెండు కార్యాలు మేము చేయగలిగితే శత్రువుల ఎదుట సిగ్గు మాకు కలగనివ్వకుండా మమ్మల్ని నిలబెట్టి ధైర్యపరిచి ఘనపరుస్తానన్నావు. అవమానపరిచేవారు విస్తారమైపోయినాను, రాళ్ళు రువ్వేవారు విస్తారమైపోయినాను, వారి ఎదుట మాకు అవమానం కలగనివ్వకుండా వారే సిగ్గుపడేటట్టుగా చేస్తానన్నావు. ఈ వాగ్దానాన్ని మా జీవితాల్లో, మా కుటుంబాల్లో నెరవేర్చమని ప్రార్థిస్తూ యేసు నామాన్ని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నాధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.